ఉత్తమ సేవలే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ధ్యేయం. వినియోగదారులకు ఉత్తమ ఉన్నత సేవలు అందించడమే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ధ్యేయం అని రీజనల్ మేనేజర్ పి నరసింహారావు అన్నారు. బండి ఆత్మకూరు మండలం సంతజూటూరు గ్రామంలో గురువారం నూతన భవనంలోకి బ్యాంకును మార్చిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయనకు బ్రాంచ్ మేనేజర్ సిహెచ్ పవన్, సిబ్బంది ఆయనకు పూల బొకేలతో స్వాగతం పలికారు. నరసింహారావు, శేషుఫణిరావు నూతన భవనాన్ని ప్రారంభించారు. రీజనల్ మేనేజర్ నరసింహారావు మాట్లాడుతూ వినియోగదారుల సహకారంతోనే బ్యాంకు అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ బ్యాంకు ఒక్క సంవత్సరం 50 కోట్ల టర్నోవర్ అవుతుందని తెలిపారు. ఖాతాదారులకు ఆర్థికంగా చేయూతనివ్వడం యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లక్ష్యమన్నారు. ఆపరేషన్ చీఫ్ మేనేజర్ శేషు ఫణిరావు మాట్లాడుతూ వినియోగదారుల సౌలభ్యం కొరకు బ్యాంకును నూతన భవనంలోకి మార్చామన్నారు. బ్యాంకు సేవలను వినియోగించుకోవాలని కోరారు. బ్యాంకు మేనేజర్ సిహెచ్ పవన్ మాట్లాడుతూ అర్హత ఉన్న వారికి బ్యాంకు ద్వారా తక్కువ సమయంలోనే రుణాలను ఇస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో జియా ఉల్ హుక్, బ్యాంకు సిబ్బంది నామ మనోహర్, మల్లేశ్వర్ రెడ్డి, నాగేశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ గౌడ్, ప్రభాకర్ రెడ్డి, చెన్నయ్య.
తరఫున అందరికీ స్వాగతం అండి. ఈరోజు సంతజూటూరు నూతన శాఖ ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ సమావేశమయ్యాము. ఈ సందర్భంగా మన రీజనల్ హెడ్ నరసింహారావు గారు ఈ సభకు అధ్యక్షత వహించారు. తర్వాత మన బ్రాంచ్ మేనేజర్ గారు ఈ సభకు.
ప్రెమిసెస్లోకి మారటం జరిగింది. పాత ప్రెమిసెస్లో మోర్ దెన్ 10 ఏళ్ల పైనుంచి మేము అక్కడ ఉన్నాము. కాలానుగుణంగా చాలా మార్పులు వచ్చాయి బ్యాంకింగ్లో కూడా. వాటన్నిటితోటి ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో ఎక్కువ విశాల వైశాల్యం ఉన్నటువంటి ప్రదేశం తీసుకొని మంచిగా కౌంటర్స్ కట్టించేసి నీట్గా కస్టమర్స్ లాబీలు అవి ఏర్పాటు చేసి నీట్గా ఉండేట్టుగా చేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కొత్త శాఖలోకి ప్రవేశం జరిగింది. ముందుగా మనోహర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అండి. మా బ్యాంక్కి మంచి కన్వీనియంట్ అట్మాస్ఫియర్లో మంచిగా కట్టించారు ప్రెమిసెస్. పాత ప్రెమిసెస్కి దీనికి చాలా వైశాల్యం ఎక్కువ, ఫెసిలిటీస్ ఎక్కువ. తద్వారా బ్యాంక్ స్టాఫే కాకుండా వచ్చిన కస్టమర్లు ఎవరైతే సంతజూటూరు గ్రామ ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మరింత విశాలంగా ఉన్నది, ఎక్కువ సర్వీసెస్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. సంతజూటూరు మాకు ఎంతో ఇంపార్టెంట్ బ్రాంచ్. పేరుకు చిన్న ఊరైనా కానీ 50 కోట్ల బిజినెస్ ఈ బ్రాంచ్లో నడుస్తుంది. అది ఇంకా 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 పెంపొందించాలని, santhajutur యూనియన్ బ్యాంక్ సహకారంతో మరింత మంది santhajutur చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళందరూ ఈ బ్యాంకు సహాయంతో, సహకారంతో వాళ్ళు వాళ్ళ దైనందిన జీవితంలో ఇంకా పురోగతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్యాంకు పెరగాలి, బ్యాంక్తో పాటు ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా పెరగాలి, పిల్లలు పెరగాలి, బాగా చదువుకోవాలి, ఉద్దేశం పెరుగుతుంది. అట్లానే మీకు మీ సర్కిల్లో ఎవరున్నా తెలిసిన వాళ్ళు ఎవరున్నా ఉన్నా, బ్యాంకింగ్ అవసరాలు కావాల్సిన వాళ్ళు ఎవరున్నా ఉన్నా కానీ మీరు బ్యాంకుకు రిఫర్ చేయండి. బ్యాంకు తన తరఫున ఏ విధంగా అయితే వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలో అది అన్ని రకాలుగా అందింపజేస్తుంది. అందరి అభివృద్ధే దేశ అభివృద్ధి. ధన్యవాదాలు.
కొత్త ప్రిమిసెస్లోకి అడుగు పెట్టాము. ఫస్ట్ వేదికలు అలంకరించిన మన రీజనల్ ఆఫీస్ వాళ్ళ రీజనల్ ఆఫీస్ నుంచి వచ్చిన పెద్దలకు మరియు యూనియన్ బ్యాంక్ ఖాతాదారులకు పేరు పేరున నా నమస్కారాలు. బ్యాంకు అన్ని సేవల్ని నీట్గా అందిస్తుంది. అక్కడ కూడా ఇదే సహకారాన్ని మీరు మాకిస్తూ మేము మీకు సర్వీసెస్ ఇస్తూ దినదినాభివృద్ధి చెందుతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఆయనకి ఆశీర్వాదం.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. ఓం భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేతు. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వే వేదవిధి బ్రాహ్మణే వసంతి.